హలో ఎవ్రీవన్, ఈరోజు దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి చేసుకునే ప్రసాదం రెసిపీస్లో పరమాన్నాన్ని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ఇప్పుడు ఒక గిన్నెలోకి వీడియోలో చూపించిన గ్లాస్తో ఒక చిన్న టీ గ్లాస్ బియ్యం తీసుకోవాలి. ఇప్పుడు బియ్యాన్ని two to three times wash చేసుకుని ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ని యాడ్ చేసుకుని హాఫ్ అన్ అవర్ బియ్యాన్ని నానబెట్టుకోవాలి. బియ్యం నానబెట్టుకున్నా పర్లేదు, లేదంటే నానబెట్టకపోయినా పర్లేదు. నానబెట్టడం వల్ల రైస్ అనేది త్వరగా ఉడికిపోతుంది. స్టవ్ ఆన్ చేసి గిన్నెని పెట్టుకుని మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం కొలుచుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ బియ్యానికి ఎనిమిది గ్లాసులు పాలుని యాడ్ చేసుకోవాలి. చిక్కటి పాలు అయితే ఆరు గ్లాసులు పాలు, రెండు గ్లాసులు నీళ్ళు యాడ్ చేసుకోవాలి. లేదంటే ఆవు పాలు కానీ యాడ్ చేస్తే ఎనిమిది గ్లాసుల పాలుని యాడ్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని పాలు ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకున్నాక ఇప్పుడు గరిటతో మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని నానబెట్టుకున్న రైస్ని వాటర్ లేకుండా వేసుకుని మధ్య మధ్యలో గరిటతో కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో రైస్ మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి.
ఈ విధంగా
రైస్ మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్ని కానీ లేదంటే ఒక రెండు మూడు ఇలాచీల్ని క్రష్ చేసి వేసుకోండి. మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం కొలుచుకున్నామో అదే గ్లాస్తో ఒకటి ముప్పావు కప్పు బెల్లాన్ని తురుముకుని వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేశాక మాత్రమే బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. వేడికి బెల్లం అనేది కరిగిపోతుంది. స్టవ్ ఆఫ్ చేశాక మాత్రమే బెల్లం వేసుకోవాలి, లేదంటే పరమాన్నం అనేది విరిగిపోయినట్టు అయిపోతుంది. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని టూ స్పూన్స్ నెయ్యిని వేసుకుని నెయ్యి కరిగాక టూ టేబుల్ స్పూన్స్ జీడిపప్పు, టూ టేబుల్ స్పూన్స్ బాదం పప్పుని చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఒక టేబుల్ స్పూన్ కిస్మిస్ని కూడా వేసుకుని కిస్మిస్ని కూడా ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని పరమాన్నంలోకి యాడ్ చేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఈ విధంగా ఒకసారి పరమాన్నం చేయండి. ఈవినింగ్ అయినా సరే పరమాన్నం అనేది గట్టి పడకుండా ఈ కన్సిస్టెన్సీలోనే ఉంటుంది. సింపుల్గా టేస్టీగా మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.